నీ పేరు ఎప్పుడు ముందుంటుంది కరీం. మా వారు మటను, మరి నువ్వు వదినా? నేను ఉప్పు వేసేసి ఇప్పుడు మా వారిని కూడా బాగా కలిపేస్తున్నా. చూడండి మంచిగా కలిసిపోయింది. మటన్ అనగా తెలుసు కదా, కుక్కర్ మూత పెట్టాల్సిందే. నల్ల మిరియాల పౌడర్ ఇది చాలా బాగుంటాయని మా వారి ఫ్రెండ్ ఒకళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. మరీ మెత్తగా రాకూడదు, కొంచెం బరకగానే ఉండాలి. జీడిపప్పు, పచ్చిమిర్చి.
అయిపోయిందా?
ఇప్పుడు దీనిని ఎవరు లేరనుకుంటున్నారా?
మేమున్నాం మేడం.
మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా, అది ఉండగా మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు.
ఇప్పుడు పీకని కోసేద్దాం. ఆయిషా కోసం parotta ready. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు సండే.
అవును,
సండేకి మా వారికి ఇష్టమైన మటన్ని చేయబోతున్నాను. అది కూడా నవనవలాడే వంకాయలతోటి. ఈరోజు వంకాయలతోటి మటన్ కర్రీ ఉంది. ఇంకా మీ పిల్లల కోసం కరివేపాకు చికెన్ ఫ్రై.
చికెన్ Chicken fry.
తర్వాత ఆయిషా వస్తుంది అందివే. ఆయిషా వచ్చేసాక ఖట్టిదాల్ చేస్తానంది.
కట్టిదాలంటే పప్పుచారు.
ఎస్, పప్పుచారు చేస్తుంది ఈరోజు. ఈరోజు మా ఇంట్లో <laughs> సండే స్పెషల్స్ ఇవి. మరి నేను వంటకి బయలుదేరినా.
రెండు.
<laughs> ఇప్పుడు కిలో మటన్ చాప్స్ ఇవి. ఈ దీన్ని ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి కొద్దిసేపు నీటిలో ఉంచి తీసామన్నమాట. ఆయిల్లో కొద్దిగా గరం మసాలాలు వేసేసుకొని, ఉల్లిపాయలు ఉన్నాయి, పచ్చిమిర్చి సారీ ఇక్కడే ఉంది. ఈ ఉల్లిపాయలు మా కరీంలాగా చిటపట్లాడేస్తున్నాయి.
ఇంకా నా పేరు రాలేదేంటా అని చూస్తున్నా.
నీ పేరు ఎప్పుడు ముందుంటుంది కరీం, ఎప్పుడు ముందుంటుంది.
చాలా దృష్టివంతుని అనమాట.
ఇప్పుడు ఏమవుతుంది, ఉల్లిపాయలు
నాలా చిటపట్లాడుతున్నాయి.
ఎస్ ఇందులో మీ ఆవిడని వేయాలి. ఇప్పుడు మీ ఆవిడ
వేసే ముందేసే ముందేసే వేసే కానీ
ఏసేను
మీ ఆవిడ ఎవరో తెలుసా? ఆయిషారా?
ఏంటి
పచ్చిమిర్చి అంటే కరీంకి. మీ ఆవిడ అన్నాను, నా మరదలు అనలేదు. నా మరదలు నాకు బెల్లం, కరీంకి పచ్చిమిర్చి, అంతేనా?
ఏంటి ఇప్పుడు నేను దాంట్లో రావాలా?
అవును, మనం అందరం కలుస్తున్నాం ఇందులో. కరీం ఉల్లిపాయలు, నువ్వు పచ్చిమిర్చి, మా వారు మటను,
మరి నువ్వు వదినా?
నేను ఉప్పు.
ఉప్పు లేకపోతే రుచి ఉండదు, అందుకని మెయిన్ మా వదిన ఉప్పు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వేసేసిందండి. <laughs>
ఇలా కరీము వేగిపోయాడు ఇందులో. కరీం ఆశ ఇద్దరు కలిసి వేగారు ఇందులో. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి మసాలా.
తదుపరి ఏంటి?
కరీం ఎన్ని స్పూన్లు వేసాను నేను?
నాకు తెలీదమ్మా.
వీడియో చూసి చెప్తా.
చూసావు నువ్వే కదా తీస్తున్నా. ఇలా
నేను ఇందులో చూసుకుంటున్నా,
ఇలా లోపల పెట్టి చూసావు కదా.
కౌంట్ చేయలే.
రెండు స్పూన్లు అంటే రెండు టీ స్పూన్లు, మరీ పెద్ద స్పూన్లు కాదు.
ఓకే, చిన్నయండి, టీ పొడి వేసుకుంటాం కదా ఆ స్పూన్లు అన్నమాట.
ఇప్పుడు ఇది బాగా ఇలా వేగాక
కా
ఇందులో ఇప్పుడు మా వారిని వేసేస్తున్నా.
లో
ఏమిటండి మీరు మాట్లాడేది?
మా వారు ఎవరు? మటన్ అనమాట. మా వారికి ఇష్టమైన మటన్ ఈరోజు వేసేసి ఇప్పుడు మా వారిని కూడా బాగా కలిపేస్తున్నా. ఇప్పుడు కెమెరాని నేను తీసేసుకుని ఆ మటన్ని కలిపే పని మా కరీంకి అప్పచెప్పేసాను.
అంటే నేను ఉన్నాను కదండి, కలుపుకోవాలి.
కంగ్రాట్స్ రావు గారు, మీరు డే బై డే దినదినాభివృద్ధి చెందుతున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది.
కలుపు కలుపు. ఇప్పుడు ఆయుష ఏం చేస్తుందో చూద్దాం.
ఈరోజు నేను ఖట్టీదాల్ చేస్తున్నాను. మిగతా డిషెస్ అన్నీ వదిన చేస్తున్నారు. ఇది ఆంధ్ర డిష్. దీనికి కందిపప్పు వాడతారు. ఎలా చేయాలో చూద్దామండి. కందిపప్పు తీసుకున్నాను. ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. చేసుకున్నాక దీంట్లో టమాటోస్ వేసుకోవాలి. కొంచెం వాటర్ సరిపడా వేసుకుందాం. పసుపు, కొంచెం నెయ్యి వేసుకోవాలి. పప్పు బాగా ఉడుకుతుంది, ఇంకా పైకి కూడా రాదు. సో కొంచెం నెయ్యి. కుక్కర్ పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం.
ఆయుష వేడి వేడి పప్పు అయిపోయిందా?
పప్పు అయిపోయింది, తీసాము, మెదిపేసాను. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం వేసేసుకోవాలి.
చింతపండు వేస్తున్నావా?
చింతపండు పేస్ట్ వేసేసుకున్నాను. చింతపండు పేస్ట్ వేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడా.
కారం, కొంచెం వాటర్ వేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నామండి అన్నీని. బెల్లం పొడి వేసుకోవాలి, రుచి బాగుంటుంది బెల్లం వేసుకుంటే. మెయిన్ పప్పు చారు అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో ఏం లేకపోయినా అప్పడాలున్నా వేసుకొని తినేస్తారు. పప్పు చారు బాగా మరిగిపోయింది, మొత్తం నురగంతా పోయింది. ఒకసారి చూడండి, అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. నెయ్యి, నెయ్యితో తాలింపు పెట్టుకుంటేనే కమ్మగా ఉంటుంది. పోపు దినుసులు, కరివేపాకు వాష్ చేసి పెట్టుకున్నాము, కూడా వేసేసుకుందాం. వెంటనే మూత పెట్టేయాలి. అయిపోయింది కట్టిదాల్.
చక్కగా కలిపేశాడు. ఇందులో నీళ్ళు ఇంకిపోయాయి. ఇప్పుడు ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయాక
కా
నేను మా వారు పడిపోయారు ఇందులో, ఇప్పుడు నేను పడిపోతున్నా. ఉప్పు ఉప్పు వేసేసుకున్నాం.
ఉప్పు లేనిదే రుచి లేదు.
నేను లేనిదే రుచి లేదు. ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేద్దాం.
టాసింగ్ చేస్తుంది అనమాట.
ఇప్పుడు కారం వేసాం కదా, పసుపు పసుపు వేసుకొని చూడండి మంచిగా కలిసిపోయింది. ఇలా బాగా మా అత్తగారు చెప్పేవారు ఇదే మెయిన్ అంట. మనం అన్నీ కలిపేసుకొని మంచిగా నూనెలో ఇలాగ ఫ్రై చేయడమే నాన్ వెజ్లో మెయిన్ ఘట్టం అని చెప్పేవారు ఎప్పుడూని. ఇందులో ఉన్న నీసు నీళ్ళన్నీ ఆవిరైపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఇది బాగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు నీటిలో కోసి ఉంచిన నవనవలాడే వంకాయలు వేసేసుకుందాం. వంకాయల్ని బాగా ఇలా కలిపేసుకొని మటన్లో, మీరు వంకాయలు అర కిలో మటన్కి కిలో వంకాయలు వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను కిలో మటన్కి అర కిలోనే వేసాను. వంకాయలు ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది. నేను తక్కువ ఎందుకు వేసానంటే ఇప్పటికే కూర ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఇంతనే వేసాను. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకుందాం. ఇలా ఒక సరిపడినంత నీళ్లు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీన్ని కుక్కర్ మూతని పెట్టేస్తున్నా. మటన్ అనగా తెలుసు కదా, కుక్కర్ మూత పెట్టాల్సిందే. ఇప్పుడు విజిల్ పెట్టేశాను. మటన్ మీ మీ కుక్కర్స్లలో ఎన్ని విజిల్స్కి అవుతుందో అంత టైం వరకు పెట్టేసుకుందాం. తర్వాత మనం చికెన్ పని చేద్దాం. ఇది అయిపోయాక చికెన్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని సరిపడినంత ఆయిల్ మాట. నేను రెండు కిలోల చికెన్ తీసుకున్నాను. ఈ రెండు కిలోల చికెన్ని కూడా శుభ్రంగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి ఉంచిన చికెన్ మాట. దీన్ని ఇప్పుడు డైరెక్ట్గా ఇందులో వేసేసుకుందాం. జాగ్రత్తగా వేసుకోవాలి, నూనె ఎగురుతుంది అనమాట. ఇలా నూనెలో ఒక్కసారి కలిపేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి మసాలా సరిపడినంత, ఫ్రై అంటే కాస్త ఎక్కువే ఉండాలి కాబట్టి ఎక్కువే వేస్తున్నాం. ధనియా జీలకర్ర పౌడర్, నేను రెండు కిలోల చికెన్కి సరిపడినంత వేసేసుకుంటున్నా. తర్వాత గరం మసాలా, బ్లాక్ పెప్పర్ పౌడర్ని వే అంటే నల్ల మిరియాల పౌడర్ చాలు, ఎక్కువ వేసుకోకూడదు, చాలు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని మరొకసారి కలిపేసుకుందాం. ఇది పెరుగులో బాగా ఉడికితే, ఇది ఉడికే వరకు మనం కరివేపాకు పొడిని రెడీ చేసుకోవాలి. ఇది అవుతూ ఉంటుంది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని ఇప్పుడు కరివేపాకు పొడిని రెడీ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందులో కొన్ని పచ్చిమిర్చి, అది చాలు. పచ్చిమిర్చి బాగా వేగాలి. ఈ పచ్చిమిర్చి డెకరేషన్ కోసం. అందులోకి జీడిపప్పులు మాకు ఒకళ్ళు తీసుకొచ్చి ఇచ్చారండి జీడిపప్పులు. ఇవి ఆల్రెడీ డ్రై ఫ్రై చేసేసినవి, అంటే కాల్చినవి అన్నమాట. ఇవి చాలా బాగుంటాయని మా వారి ఫ్రెండ్ ఒకళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడక్కడ చూడండి ఇలాగా కొంచెం మాడి ఉంది కానీ చాలా బాగున్నాయి. ఇవి డ్రై ఫ్రై చేసినవి అంట వాళ్ళు. మనం ఒకసారి నెయ్యిలో వేసి అలా తీసేద్దాం. ఇప్పుడు ఇది లాస్ట్కి మనం డెకరేషన్ కోసం వాడదాం. డెకరేషన్ అంటే డెకరేషన్ కాదండి, లాస్ట్లో ఈ ఫ్రైలో వేసేసి బాగా కలిపేయాలి. ఇది కూడా బాగా ఒక్క నిమిషం అలా ఫ్రై అయ్యాక చికెన్లో కలిసి ఫ్రై అయ్యాక ఇంకా మన కరివేపాకు చికెన్ అయిపోయినట్టే. తర్వాత ఇప్పుడు సిమ్ చేసేసాను, దీన్ని తీసేసుకుందాం. అసలు ఇలా డ్రై ఫ్రై అయ్యి ఉన్నాయి కాబట్టి కాజుని ఇంకా మళ్ళీ మనం వేపనవసరం లేదు. కానీ ఘీలో జలకాలు ఆడించాలని నేనే దీన్ని జలకాలు ఆడించేసాను. ఇప్పుడు కరివేపాకు పొడిని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని ఆల్రెడీ కొద్ది నెయ్యి అందులో ఉంది ముందుది. ఇప్పుడు ఇందులో మిగిలిన పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎంత వేసుకోవాలంటే మీరు ఎంత స్పైస్గా తింటారో అంతవరకు వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా అయ్యాక ఇలా పచ్చిమిర్చి వేసుకొని కాసేపు వేగాక ఎండు మిరపకాయలు చాలు వేసి ఒకసారి కలిపేసుకొని, ఇక్కడ చూడండి కరివేపాకుని ఉప్పు నీళ్ళలో వేసి కడిగేసి ఇలా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కాస్త వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారాక మిక్సీ పట్టేయాలి. స్టవ్ ఆఫ్ చేస్తాను. చూసారు ఎన్ని నీళ్ళు వచ్చేసినాయో. నేను ఓన్లీ పెరుగు ఒక్కటే వేసాను. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకొని నీళ్ళన్నీ ఎగిరే వరకు మూత కూడా పెట్టద్దు, మూత తీసేద్దాం.
ఏంటి కారం వేయలేదు దీంట్లో, వైట్గా ఉంది ఏంటి?
ఈరోజు కారం లేకుండా చేద్దామని
ఓహో, ఈ మధ్య అలా కూడా మార్చేశారన్నమాట.
ఏదో వెరైటీ చికెన్ అయి ఉంటుంది.
ఇందులో పెప్పర్ పౌడర్ వేసాను. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఓ
మన నాన్ వెజ్లో కాస్త పెప్పర్ పౌడర్, ఏ వంట చేసుకున్నా సరే నాన్ వెజ్ తోటి కాస్త పెప్పర్ పౌడర్ వేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ ఎస్ టేస్ట్ కూడా బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది.
నాన్ వెజ్ తిన్నా దాని ఎఫెక్ట్ మన మీద అంతగా పడదు అనమాట.
అవును. సో దీంట్లో ఇప్పుడు పెప్పర్ ఓకే,
పౌడర్ వేసాను. ఇప్పుడు మనకి ఆల్రెడీ కరివేపాకు ఇది మనం ఫ్రై చేసుకుని వచ్చాను రా.
ఎండుమిరపకాయలు,
ఇది చల్లగా అయ్యాక పొడి కొట్టేసుకుందాం.
ఓ అంటే కరేపాకు చికెన్ అన్నమాట.
చల్లయ్యాక పొడి కరివేపాకు చికెన్. ఈరోజు ఈ టేస్ట్ నువ్వు చూసి నువ్వు చెప్పాలి నాకు.
అవును, ఇదైతే ఎప్పుడు చేయలేదు వదిన, ఈరోజు టేస్ట్ చేయాల్సిందే.
చేయలేదు. ఎస్, ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళన్నీ ఇంకిపోయి మంచిగా ఫ్రైలా కూడా అయిపోతుంది ఇది. ఇప్పుడు ఇందులో కరివేపాకు పొడిని కలిపేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, కరివేపాకు పొడిని మిక్సీలో వేస్తే ఇలా మరీ మెత్తగా రాకూడదు, కొంచెం బరకగానే ఉండాలి. ఇప్పుడు ఈ పొడి వేసేసుకుని బాగా కలిపేసి మనం కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాం.
వావ్, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది రోటీలో కూడా చాలా బాగుంటుంది అనుకుంటా కదా.
ఇది కలర్ఫుల్గా ఎక్కడుంది నీకు? గ్రీన్ గ్రీన్
గ్రీన్ గ్రీన్ అదే మరి కలర్.
కాదు, ఇది రైస్ ఉత్తి రైస్లో కూడా బాగుంటుంది కదా కలుపుకొని తింటే.
ఓన్లీ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది ఆయేషా.
నోట్లోంచి వాటర్ వస్తున్నాయి. రోటీలో కూడా బాగుంటుంది ఇది.
రోటీలోకి నువ్వు ఎలాగైనా తిను దీన్ని.
పిల్లలు వచ్చే టైం అయిపోయిందా?
ఇప్పుడు అయిపోతుంది.
అయిపోయిందా?
కరివేపాకు చికెన్ అనేది మనకి కరివేపాకు బెనిఫిట్స్ అన్నీ అందుతాయి.
నేను ఆగలేకపోతున్నాను, కొంచెం టేస్ట్ చేస్తాను.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఒక్క నిమిషం ఇంకా ఉంది.
ఇంకా ఉందా?
ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పచ్చిమిర్చి అది కూడా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం వేగితే చాలు, ఇంకా అయిపోయినట్టే.
ఓ అయిపోయినట్టేనా?
ఇప్పుడు మటన్ చూద్దాం. ఇప్పుడు పెద్ద మంట పెట్టేసాను నేను. పెట్టేసి ఇందులో కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి కలిపేద్దాం. కలిపేసి ఒక్క నిమిషం ఉంచి పొయ్యి మీద కట్టేద్దాం, అంతే అయిపోయింది.
వదినా నేను స్పూన్ తెచ్చుకున్నా
స్పూన్ తెచ్చేసావా? ఎందుకు?
చికెన్ టేస్ట్ చేయడానికి. నేను ఆగలేను, నేను ఆగలేను, పిల్లలు వచ్చే వరకు కూడా ఆగలేను నేను.
చికెన్ టేస్ట్ ఆగలే.
నేను టేస్ట్ చేయొచ్చా?
ఫస్ట్ నేను, తర్వాత నువ్వు.
నాకు కలపనేమంటారు.
సరే సరే.
వేడి వేడిగా ఉంది ఆయిషా, వేడి వేడిగా నోటలో. మీటి గరం హే
మండుతున్నట్టుంది.
జలా. అయ్యో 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 అయ్యయ్యో, కైసా హై? చెప్పలేను, వేడిగా ఉంది కాబట్టి చెప్పలేను.
చాలా బాగుంది చికెన్ కదా, బాగుంటుంది. మనకి మటన్ పడదు కదా, చికెన్ ఎక్సలెంట్గా ఉంది. ఏమిటి?
యా
బెస్ట్, మస్తుంది, వేడిగా ఉంది అంతే.
అమ్మ వీళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా రెడీ అయిపోతే
యా మటన్ ఆకలేస్తుందా?
ఆకలిస్తుంది.
కూర్చోండి లైన్గా. అయిపోయింది వంకాయ మటన్ కర్రీ కూడా డన్. యా ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు చికెన్లో నిమ్మకాయ పిండేద్దాం. నిమ్మకాయ వేసుకోవడం మర్చిపోవద్దు, నిమ్మకాయ తప్పనిసరిగా ఉండాల్సిందే కరివేపాకు చికెన్లోకి. పులుపు ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకుందాం.
అయిపోయిందా?
అయిపోయిందా?
అయిపోయింది.
ఆకలేస్తుంది.
ఓకే తినేద్దాము.
తినేద్దాము అంటే నువ్వు తిన్నట్టు పెద్దగా.
నేను తినను, మీరు తింటుంటే నేను తిన్నట్టే.
ఓహో.
हो गया जी, आप खाए तो मैं खाए जैसा।
देखिए कितना ब्यूटीफुल अवार्ड है ये।
ఫెంటాస్టిక్.
ఇప్పుడు నువ్వుల పరోటాని చేద్దాం. నువ్వుల్ని ఫ్రై చేసేసుకొని దాన్ని రుబ్బేస్తే ఇలా అయింది. నీళ్ళేం వేయలేదండి, నీళ్లు వేయకుండానే ఇలా అయింది ఇది. ఎందుకంటే నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుని ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు గోధుమ పిండిని కలిపేసుకొని ఒక అరగంట ముందు ఉంచేసాము. ఇప్పుడు గోధుమ పిండిలో మధ్య మధ్యలో చూడండి ఎలా ఉన్నాయో. ఇదేంటనుకుంటున్నారు? నేను ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కలిపాను అనమాట.
ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు.
ఆ పొడిని గోధుమ పిండిలో ఒక స్పూన్ కలిపేసి ఇప్పుడు దీనిని
Hero of the ingredient.
ఇలా రాసి ఇప్పుడు మళ్ళీ నువ్వులని జల్లేద్దాం. నువ్వులను జల్లేసుకొని దీన్ని ఫోల్డ్ చేసేసుకుందాం. ఇలా చేసి ఇప్పుడు దీన్ని రౌండ్ అప్ చేసుకుందాం.
వారిని పరాటా అంటే ఇంతేనా? లేయర్స్ ఎలా వస్తాయి అనుకున్నాను. చుట్ట పెట్టేసి చాకుతో ఒక కట్టుకు పెట్టింది, మొత్తం వచ్చేసింది లేయర్స్.
Calcium rich parotta. పెనం వేడయింది.
అలా కాదు, చేపెట్టి చూసుకోవాలి.
ఇలా చేపెట్టేనా?
పెట్టి చూడాలి.
నీ చేయి పెడతా.
ఎవరు చేసేది వాళ్ళ చేయి. కావాలంటే ఆయుష చేయి ఖాళీగానే ఉంది.
ఆయుషరా, ఏ ఆయుష చేయి పెట్టమంటావా?
కాదు కాదు,
నీ రెండు చేతులు పెట్టేస్తాను దీని మీద.
నాకు వదిలింది. ఎవరు లేరనుకుంటున్నారా?
మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా, అది ఉండగా మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు.
అబ్బా,
ఏమంటే ఉప్పు కారం అన్ని సరిపోయినావా?
అది చూసారా, నా వెనకాల కూడా ఉన్నారు బావగారు.
తమాషాగా ఉందా? అప్పుడు నా తింటాను.
ఇప్పుడు ఇది ఎవరి రోటీ? మా కరీం కోసం.
నాది.
కరీంకి కాల్షియం ఒంట్లో తక్కువగా ఉందరా నీకు?
ఏయ్ ఫుల్ కాల్షియం. అసలు ఆయుష్ వేగాలి కదా.
నీతోటే మా ఆశ వేగాలి అక్కడ.
అంతేలే.
అమ్మ దాల్ దాల్ పెట్టి.
మా కరీంకి ఎక్కువ కాల్షియం కావాలని ఎక్కువ వేసేస్తున్నా. ఇప్పుడు పీకని కోసేద్దాం.
అయిపోయింది.
ఆయిషా కోసం పరోటా రెడీ. ఆయిషా పండు,
Thank you. మీ రొట్టి కోసమే వెయిటింగ్ వెయిటింగ్. ఇది కూడా హెల్దీనే, హెల్దీ లేకుండా ఏది ఉండదు ఇక్కడ. కానీ టేస్ట్ చూద్దాం, చాలా బాగుంది,
ఎలా ఉంది ఆయిషా?
ఎక్సలెంట్గా ఉంది.
బాగుందా?
హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్, ఎక్సలెంట్.
ఎంజాయ్ మీరందరూ. ఓకే అండి, అందరూ బాయ్ చెప్పేయండి.
Bye.
Bye, thank you very much.
Bye.